News grid ప్రేక్షకులకు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక వార్తావాణికి స్వాగతం. చిరంజీవిపై bjp అమితమైన ప్రేమను చూపిస్తోంది. తెలుగు రాష్ట్రాలకు చెందిన రాజకీయాలకు అతీతమైన కార్యక్రమంలో ప్రధాని modi ముఖ్య అతిథిగా పాల్గొంటే ఆ కార్యక్రమంలో పాల్గొనే అతిథుల జాబితాలో చిరంజీవి పేరు ఖచ్చితంగా ఉంటుంది. కేంద్రం నుంచి పలు గౌరవాలు అందుకుంటున్న చిరంజీవి తాజాగా ఢిల్లీలో జరిగిన సంక్రాంతి వేడుకలను హైలైట్ అయ్యారు. తన ఇంట్లో జరిగే సంక్రాంతి వేడుకలకు కిషన్ రెడ్డి చిరంజీవిని ఆహ్వానించారు. ప్రధాని modi వేడుకల్లో పాల్గొనేందుకు వస్తున్నందున అతిథుల్లో చిరంజీవి ఉండాలని కిషన్ రెడ్డి భావించారు. చిరంజీవిపై bjp ఇలాంటి అభిమానం చూపడం ఇది మొదటిసారి కాదు. పలుమార్లు ఆయనపై ప్రత్యేక అభిమానం చూపిస్తున్నారు. చిరంజీవి అంగీకరిస్తే ఆయనకు రాజకీయాల్లోకి తీసుకురావాలని అనుకుంటున్నారు. కానీ ప్రత్యక్ష రాజకీయాలపై చిరంజీవికి విరక్తి పుట్టింది. తాను వచ్చే ప్రసక్తే లేదని చెప్తున్నారు. గతంలో అనురాగ్ ఠాకూర్ ఈ అంశంపై నేరుగానే చిరంజీవిని ప్రశ్నించారు. కేంద్ర మంత్రి అడిగినా సరే చిరంజీవి అదే చెప్పారు. అయినా bjp అభిమానుల్లో ఏమాత్రం మార్పు లేదు. చిరంజీవి ప్యాంపరింగ్ చేస్తున్నారా లేకపోతే మరో కారణం ఉందా అన్నది వాళ్ళకే తెలియాలి. కొద్ది రోజుల కింద రాష్ట్రపతి కోటాలో చిరంజీవిని rajya sabha కు నామినేట్ చేస్తారన్న ప్రచారం జరిగింది. వివిధ రంగాల్లో పేరు ప్రతిష్టలను సంపాదించిన వారిని ఈ కోటాలో రాష్ట్రపతి నామినేట్ చేస్తారు. రాజమౌళి తండ్రి సినీ రచయిత విజయేంద్ర ప్రసాద్ ను అలాగే నామినేట్ చేశారు. ఈసారి ఛాన్స్ ఇస్తే సినీ రంగం నుంచి చిరంజీవికి మించిన చాయిస్ ఉండదని భావిస్తున్నారు. bjp ప్రేమిస్తున్న తీరు చూస్తే ఇది నిజం అవుతుందన్న అభిప్రాయం ఎక్కువ మంది కలుగుతోంది. అయితే ఇంత ప్రేమ ఎందుకు చూపిస్తున్నారు అన్న అంశంపై పలు భావాలు వ్యక్తమవుతున్నాయి. రాష్ట్రంలో కాపు సామాజిక వర్గంలో చిరంజీవికి మంచి పట్టు ఉందన్నది అందరికీ తెలిసిన విషయం. సో చిరంజీవిని bjpలో తీసుకుని తద్వారా కాపు ఓట్లను ఆకర్షించాలన్న ఉద్దేశమే కనిపిస్తోందని విశ్లేషకులు వివరిస్తున్నారు. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.